ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. వీరందరి ఖాతాల్లో కూడా ఈ యొక్క డిసెంబర్ నెలకు సంబంధించి ఆరు పథకాల డబ్బులైతే రిలీజ్ అయిపోతున్నాయి. ఇక నవంబర్ నుంచి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కానున్నాయి. ఏ ఏ పత్రాలు కావాలి, ఏ ఏ మార్గదర్శకాలు తీసుకొస్తున్నారు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ పథకాలు ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలైతే బడ్జెట్లో డబ్బులైతే కేటాయించింది. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేయాలని అధికారులనైతే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇక ఇప్పుడు డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలను ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క నవంబర్ చివరాఖరికల్లా మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయి. రిజిస్ట్రేషన్ కూడా మొదలు కాబోతున్నాయి. రిజిస్ట్రేషన్ అయిపోతే ఆ తర్వాత డేట్ రిలీజ్ చేసి అదే పనిలో అయితే ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ యొక్క ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి పీకోర్ పథకాలు అయితే తీసుకువస్తున్నారు మనకు తెలుస్తుంది. ఈ పీకోర్ పథకాలు అంటే డ్వాక్రా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా వాళ్లకు సంబంధించి కొన్ని పథకాల ద్వారా లోన్స్ ఇవ్వటం, ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలను బలోపేతం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఏ ఏ పథకాలు తీసుకువస్తుందో చూద్దాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ సున్నా వడ్డీ పథకాలు చూసుకుంటే డ్వాక్రా మహిళలకు పది లక్షల దాకా కూడా లోన్ అయితే ఇస్తారు. ఇక డ్వాక్రా గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి పది మందికి కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష చొప్పున వస్తుంది. ఈ యొక్క లక్ష రూపాయలు అసలు తీసుకొని అసలు కడితే చాలు, వాళ్ళైతే వడ్డీ కట్ట అవసరం లేదు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి ఏడాదికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ వడ్డీ ఎంత అయితే అంత కూడా వడ్డీ కూడా రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులకైతే జమ చేస్తుంది. ఇలా డ్వాక్రా మహిళలకు సంబంధించి అప్డేట్ అయితే ఇక గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి పది మందికి కూడా పది లక్షల లోన్ అయితే ఇస్తారు. ఆల్రెడీ అంతకు ముందు కూడా రెండు వేల పంతొమ్మిది ఆపై నుంచి ఇప్పుడు దాకా ఎవరైతే లోన్స్ తీసుకొని ఉంటారో వాళ్ళకు సంబంధించి కూడా ఇక్కడ మనకు సున్నా వడ్డీ పథకం ప్రీవియస్ లోన్స్కు సంబంధించి వర్క్ అయితే అవుతుంది. వాళ్ళకు సంబంధించి కూడా వడ్డీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. కాకపోతే డ్వాక్రా మహిళలు అయి ఉండాలి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ఎలిజిబిలిటీ అయితే అయ్యి ఉండాలి. ఎలిజిబిలిటీ ఉన్నవారా లేదా అని చెక్ చేసుకోండి. మీరైతే ప్రజెంట్ వాళ్ళైతే డ్వాక్రా మహిళలు, ఆర్పీలు, మానిటర్లు ఎవరైతే ఉంటారో ఆల్రెడీ వాళ్ళు బ్యాంకులకు కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా, వీళ్ళు గతంలో ఎన్ని లోన్స్ తీసుకున్నారు, సగంలో కట్టేసి వదిలేశారా లేదా అనేది ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి నాలుగు పత్రాలు అయితే తీసుకుంటారు. Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ కూడా తీసుకొని మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేస్తారు. దీంతో పాటుగానే లోన్స్ కూడా ఇస్తున్నారు కొన్ని పథకాల ద్వారా. ఏ లోన్స్ అనేవి మీకు చెప్తాను. ఇది అయిపోయిన తర్వాత ఇక సున్నా వడ్డీ పథకం ద్వారా ఎలిజిబిలిటీ చెక్ చేస్తారు. ఎలిజిబిలిటీ ఉంటే సున్నా వడ్డీ ద్వారా పథకం ద్వారా మీరైతే వడ్డీ డబ్బులు అనేది పొందవచ్చు. మీరు తీసుకున్న లక్ష గ్రూప్లో పది మందికి సభ్యులకైతే ఇస్తారు కదా, పది మందిలో డివైడ్ చేసుకుంటే ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున వస్తుంది. ఈ రకంగా ఏంటంటే మీరు లబ్ధి అయితే పొందవచ్చు ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా. ఇక దీని తర్వాత మహిళలకు నలభై వేల లోన్ అయితే ఇస్తున్నారు. ఈ నలభై వేల లోన్ అనేది ఆరు శాతం వడ్డీతో కట్టవలసి ఉంటుంది. ఇక్కడ రెండు సంవత్సరాల కాల పరిమితి అయితే ఇస్తారు. రెండు సంవత్సరాల్లో వీలైతే కట్టవలసి ఉంటుందన్నమాట. ఇక్కడ ఆరు శాతం వడ్డీ అంటే అర్ధ రూపాయి చొప్పున మీరైతే లోన్ అయితే పొందవచ్చు. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి నలభై కోట్ల రూపాయలనైతే రిలీజ్ చేసింది. ఈ యొక్క నలభై కోట్లు కూడా రిలీజ్ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఈ యొక్క లోన్స్ ఇవ్వాలని సూచించింది. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా వీళ్ళకు లోన్స్ తీసుకున్న తర్వాత వీలైతే చిన్న వీళ్ళు బిజినెస్లు ఉంటాయి కదా, తోపుడు బండ్ల మీద కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి వ్యాపారాలు చేసుకోవటానికి అయితే అనుకూలంగా అయితే ఈ యొక్క లోన్స్ అయితే తీసుకొస్తున్నారు. ఇక్కడ అవసరమైన వాళ్ళు ఈ లోన్ అయితే ఈజీగా పొందవచ్చు. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు సంబంధించిన లోన్స్ అయితే ఇస్తారు. ముఖ్యంగా బయట వీళ్ళకైతే ఎవరికి కూడా బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వరు. ఈ లోన్స్ ముఖ్యంగా డ్వాక్రా మహిళలు అయితేనే ఇస్తారు. అలానే దీనికి ఆరు శాతం వడ్డీ ఉంటుంది. వీరికి మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పదివేల మందికి అయితే ఈ యొక్క లోన్స్ అనేవి మొదటిగా ఇవ్వబోతున్నారు. అంటే మనకు ట్రయల్ వర్షన్లో చూస్తారనమాట. రాష్ట్రంలో ఉన్నటువంటి పదివేల మందికి అయితే ఈ సంవత్సరానికి సంబంధించి ఇస్తారు. ఒకవేళ వచ్చే సంవత్సరం ఎక్కువ మంది ఉంటే కనుక ఇంకా లోన్స్ అనేవి ఎక్కువ మందికి ఇస్తారు. ఉదాహరణగా చూసుకుంటే ఇరవై వేలు, ముప్పై వేలు మంది ఉంటారు కదా, ఇలా కూడా ఇవ్వవచ్చు. ఎంతమందికైనా ఇవ్వచ్చు. టయానికైతే కట్టేస్తున్నారా లేదా అని కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుంది. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకు యాభై వేల సబ్సిడీతో ఐదు లక్షల లోన్ కూడా ఇస్తున్నారు. అంటే యాభై వేలు అయితే కట్ చేస్తారు, అవసరం మనం కట్టిన అవసరం లేదు. ఐదు లక్షల లోన్ తీసుకుంటే దానిలో నాలుగు లక్షల యాభై వేలు కడితే సరిపోతుంది. ఇక్కడ కూడా ఎవరైతే డ్వాక్రా మహిళలు చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటారో, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టుకుంటారో, చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్లకు వాళ్లకు ఐదు లక్షల లోన్ ఇస్తున్నారు. అంతకన్నా ఎక్కువ కూడా ఇస్తారు. మనం దాని మీద డిపెండ్స్ ఆన్ ఉంటుందన్నమాట, బిజినెస్ని బట్టి. ఇక ఈ యొక్క లోన్స్ అనేవి రాష్ట్ర ప్రభుత్వం శ్రీనిధి పథకం ద్వారా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా శ్రీనిధి పథకం ద్వారానే మనకు నలభై వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఇక ఇక్కడ డ్వాక్రా మహిళలు ఐదు లక్షలు తీసుకుంటే నాలుగు లక్షల యాభై వేలు కడితే సరిపోతుంది. ఇందులో ముఖ్యంగా మీరైతే ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా కట్టనవసరం లేదు. ఈ ఐదు లక్షలు కూడా మీకు ఫ్రీగానే ఇస్తారు. ఐదు లక్షలు కూడా తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు అసలు తీసుకొని అసలు కడితే సరిపోతుంది. ఇంకా మీకు ఫ్రీగా వడ్డీ లేకుండా అలానే యాభై వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది అనమాట. ముఖ్యంగా ఎవరైతే బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారో డ్వాక్రా మహిళలు వారికి సంబంధించిన లోన్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకి ఈ శ్రీనిధి పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు ఈ సంవత్సరానికి సంబంధించి ఈ లోన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారా లేదా అని తెలుస్తుంది. దాని తర్వాత మిగతా వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చింది. అందులో ఉపయోగపడే ఒక పథకం ఏదైనా ఉందంటే అది adabiddaanidhi పథకం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ adabiddaanidhi పథకంలో ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి వీళ్ళకైతే డబ్బులు అయితే వస్తాయి. ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు కూడా పొందవచ్చు. ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకి తొంభై వేలు అయితే వీళ్ళు పొందవచ్చు. ఉదాహరణకి ఏంటంటే ఈ యొక్క adabiddaanidhi పథకం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ పథకం సంబంధించి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా ఉన్నాయి. అలానే ఎలిజిబిలిటీస్ కూడా ఉంటుంది. ముఖ్యంగా వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉండాల్సి ఉంటుంది. ఇక దీని తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ఇక ఓసీలు, అగ్రవర్ణం కులాల వల్ల ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి కూడా ఈ యొక్క లోన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీరందరికీ కూడా ఇస్తారు ఈ పథకం అనేది. ఇక దీనికి సంబంధించి కొన్ని రూల్స్, డాక్యుమెంట్స్ అయితే కావాల్సి ఉంది. ఏమైనా డాక్యుమెంట్స్ కావాలంటే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి Aadhaar, bank account, caste, income, ఇలా పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కావాల్సి ఉంటుంది. ఏమైనా చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్ జెరాక్స్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ జెరాక్స్ పెడితే సరిపోతుంది. ఒకవేళ లేకపోయినా పర్వాలేదు, ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. గరిష్టంగా ఇంట్లో అయితే ఒకరికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు చెప్పారు కదా, కొన్ని రూల్స్ అనేవి ఉంటాయి. మినిమంగా సంవత్సరానికి ఆదాయం వచ్చేసి మూడు లక్షలు ఫిక్స్ చేశారు. గతంలో అయితే రెండు లక్షల యాభై వేలు మాత్రమే ఉండేది. ఇప్పుడు కొత్తగా యాభై వేలు జోడించి మూడు లక్షలకైతే చేశారు. ఆదాయం అనేది అలా ఉండాలి. ఇక ఎక్కువగానే ఉంటే మాత్రం వర్తించదన్నమాట. కాబట్టి రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వ పథకాలు అనేవి తెచ్చుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. రేషన్ కార్డు లేకపోతే మాత్రం చాలా కష్టతరంగా ఉంటుంది. రేషన్ కార్డు ఖచ్చితంగా తీసుకోండి, ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా దీంతో పాటుగా ఫోర్ వీలర్ అనేది మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉండకూడదు. దాంతోపాటుగా వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ అనేది గతంలో కానీ ఇప్పుడు కానీ కట్టి ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేస్తుంది. ఇక వ్యవసాయ భూమి ఉన్నట్లయితే సిటీలో అయితే ఐదు ఎకరాలు, గ్రామాల్లో అయితే పది ఎకరాలు. సొంత ఇల్లు కలిగి ఉంటే వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉంటే ఈ పథకాలు ఏమీ వర్తించవు. అంతేకాకుండా గతంలో అయితే కరెంటు బిల్లు కూడా దానిలో కూడా మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కలితే ఇవ్వలేదు.
కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఖచ్చితంగా తీసుకొస్తుందా అంటే చెప్పలేము, తీసుకొస్తుందని అంటున్నారు. కాబట్టి ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.